Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి ఇంట్లో పెట్స్ అవి ఉంటే వాటితో ఇంట్లో వాళ్ళ బాండింగ్ ఎలా ఉంటుంది అనేది అయితే ఈరోజు చూపిస్తాను. దాంతోపాటు చేపలు కొద్దిగా గ్రేవీలా దగ్గరకు వండుతాం కదా, ఇంకా కర్రీ కూడా చూపిస్తాను అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంక ఇక్కడైతే మా బాబుకి కటింగ్ అని చెప్పి అయితే తీసుకెళ్తున్నారు. జుట్టు అదంతా కూడా సైడ్స్ అదంతా బాగా పెరిగిపోయింది అనమాట. ఇంక అందుకని చెప్పి కటింగ్కి అయితే తీసుకెళ్తున్నారు. ఇంకా వాడు బయటికి వెళ్ళాడు. ఇంకా చిన్నది ఉంది కదా హైపరు, ఇంకా అదైతే ఎంత అంటే గోల గోల చేసిందనమాట. ఇంట్లో ఇద్దరు కొట్టుకొని ఇచ్చేసుకొని ఆడుకొని ఉంటారు. అలాంటిది ఆడు ఒకసారి ఆడొక్కడు బయటికి వెళ్ళేసరికి ఇంకా మొత్తం కుయ్యి కుయ్యమనుకొని వాడు వచ్చిన వరకు అసలు డోర్ దగ్గరే ఉందనమాట. రాకీ కూడా ఉంది కానీ రాకీకి తెలుసు అనమాట కొద్దిగా. ఇప్పుడు ఫోర్ ఇయర్స్ ఇలా అయిపోయింది కనుక బయటికి వెళ్ళడం కానీ ఇలా వచ్చేస్తారు అవన్నీ తెలుసు కొద్దిగా. ఇది ఇంక చిన్నది అవడం, నేను కానీ మా బాబు కానీ ఎప్పుడైనా బయటికి వెళ్ళామంటే అసలు ఇంట్లో అలా మేము వచ్చిన వరకు ఏడుస్తూనే ఉంటుంది అనమాట ఎవరున్నా సరే. ఇప్పుడు మా ఆయన వాళ్ళు వీళ్ళు సైట్కి వెళ్తే వాళ్ళు డైలీ వెళ్తారు కనుక ఇంకా వస్తారు అలా ఉంటుంది, తెలుస్తుంది. కానీ మేము వెళ్ళామంటే మాత్రం ఎప్పుడు వెళ్ళం కదా, ఎప్పుడో ఒకసారి బయటికి వెళ్తాము. వెళ్ళేటప్పుడు ఫుల్గా ఇంట్లో ఏడుస్తూనే ఉంటుంది అనమాట.
పుట్టి పండుగోడేడి?
ఇంక ఇప్పుడు మా బాబు అయితే వెళ్ళాడు కదా, ఈడొక్కడేంటి వెళ్ళాడని చెప్పి ఇంకా నా దగ్గరికి వస్తుంది, ఇలాగ ఎగురుతుంది అనమాట.
ఈడు ఎటు వెళ్ళాడు పండుగోడు? మరి మీ ఇద్దరు కొట్టుకుంటారు, అందుకే ఆడు వెళ్ళిపోయాడు.
అసలు డోర్ దగ్గర నుంచి అస్సలు కదలలేదు వాడు వచ్చిన వరకు కూడా. నేనైతే ఈ లోపు వాడు వచ్చిన లోపల వంట పని అది ఉంటే చూసుకున్నాను.
అగో పండుగోడు వచ్చాడు కదా, వెళ్ళిపోయాడు.
ఇంకా ఈ హైపర్ మాత్రం అలాగా వాడు వచ్చిన వరకు కూడా డోర్ దగ్గరే కూర్చొని ఉందనమాట.
మీ ఇద్దరు మంచిగా ఉండట్లేదు కదా, అందుకే పంపించాను ఆడికి.
ఈ వీడియోలో మీకు అదే చూపిస్తాను, అసలు వచ్చిన తర్వాత ఎలా రియాక్ట్ అవుతుంది అది. ఇంకా వచ్చిన తర్వాత మా బాబు ఇది ఒక అంటే ఇలాగ ముద్దులు పెట్టుకోవడం ఇలా చేశారనమాట. ఇంకా వీడియో అయితే నేను యాక్చువల్గా ఆన్ చేసి పెట్టలేదు, నార్మల్గా నేను తీస్తున్నాను అనుకున్నాను. తర్వాత చూసేసరికి అది ఆన్ చేసి లేదనమాట, రికార్డ్ అవ్వలేదు వీడియో అయితే. ఇంకా అది మంచి క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే అలానే కూర్చొని ఉందనమాట. నేను అడుగు కుయ్యి కుయ్యి చిన్న సౌండ్ చేస్తూనే ఉండేది. ఇంకా నేనైతే ఇంట్లో ఒకవైపు వంట అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇది మాత్రం అలా డోర్ దగ్గరనే కూర్చుందనమాట కాసుకొని. ఇంకా ఆ రోజైతే సండే అనమాట, చేపలు తీసుకొచ్చాము. ఈ విధంగా చేపల పులుసు అది పెట్టేశాను అనమాట. ఇంకా ఇప్పుడు ఈ చేపలు తీసుకొచ్చాం కదా, అవే ఒక నాలుగు పీసులు ఇలా ఉంచేసాను మంగళవారం వండుదామని చెప్పి. ఆ వీడియోనే మీకు ఇప్పుడు చూపిస్తాను అనమాట నెక్స్ట్ క్లిప్పింగ్స్లో. ఇంకా అలానే పాలు కూడా పెట్టేశాను, అవి కూడా అయిపోయేవి. ఇంకా రైస్ కూడా అవుతుందనమాట, లాస్ట్ ఇంకా అయిపోద్ది ఇది కూడాని. ఇంకా వంట అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే చూపిస్తాను చూడండి, హైపర్ అయితే ఇంక అలానే ఉందనమాట, డోర్ దగ్గర కాసుకొని కూర్చుంది వాడు వచ్చిన వరకుని. చూస్తున్నారు కదా. ఇంకా రాకీకి అయితే ఇప్పుడు చెప్పాను కదా కొద్దిగా తెలుసు కనుక ఏజ్ అది ఎక్కువ కనుక అన్నీ తెలుసు అనమాట. కొద్దిగా రిలాక్స్గా ఎవరు వెళ్ళినా సరే వెళ్ళినప్పుడు అరుస్తుంది, తర్వాత కామ్ అయిపోద్ది. కానీ ఇది అలా కాదనమాట, వచ్చిన వరకు అలానే ఇంట్లో తిరుగుకుంటూ అరుస్తూనే కుయ్యి కుయ్యి అనుకునే ఉంటుంది. ఇంక ఇప్పుడు నేనున్నాను కనుక పెద్దగా అరవడము ఏడడం వైపు అలా చేయట్లేదు. నేను కూడా వెళ్ళిపోయానంటే మాత్రం ఏడుస్తుంది ఇంట్లో. ఇంతకుముందు కూడా మేము వెళ్ళిపోయాము, అప్పుడు ఇక్కడ ఉండే ఆంటీ వాళ్ళు వాళ్ళు అడిగారు కూడా మేము వచ్చిన తర్వాత ఏంటిది ఇంత గట్టిగా ఏడుస్తుందని చెప్పి. ఇంక ఇప్పుడైతే వాడు వస్తాడని అలా డోర్ దగ్గర కూర్చొని అయితే చూస్తుంది. ఇంకా అదే అనమాట మనుషులకి జంతువులకి. ఇప్పుడు నేనే ఉన్నాను, ఇప్పుడు మా బాబు కటింగ్కి వెళ్ళినా నేను వచ్చిన వరకు ఏం డోర్ దగ్గర కూర్చోలే కదా, నా పని నేను చేసుకున్నాను. ఇప్పుడు ఇది మాత్రం అలానే కూర్చుందనమాట డోర్ దగ్గరికి. అసలు అందుకనే అంటారేమో జంతువులకి ఏదైనా పెట్టినా సరే విశ్వాసం ఉంటుంది కానీ మనుషులకు ఉండదని చెప్పి. మనుషులను ఒక నలుగురిని మేపిన బదులు ఒక వంద కుక్కలను మేపుకున్నా బెటరే అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి ఇలాంటివన్నీ చూసేటప్పుడు. చూస్తున్నారు కదా అలానే కూర్చుందనమాట, ఎప్పుడు వస్తాడని చూస్తూనే ఉంది. ఇంకా ఆడొచ్చిన టైంది అయితే మీకు చూపిస్తున్నాను ఇక్కడ. అసలు ఎంత ఫుల్ సరదా అయిపోతుందో. ఇంకా మా బాబు కటింగ్ అయితే గజనీలా చేస్తారు. ఇటు నుంచి ఎంత క్యూట్ భలే వెళ్ళాడనమాట. అటు నుండి వచ్చేసరికి ఇగోండి ఇలా గజనీలాగా అయితే చేస్తారు. అంటే యాక్చువల్గా ఇటు కటింగ్ బయట చేస్తూ ఉండడనమాట, ఏడుస్తాడు. ఇంకా గంటలు గట్ట పడిపోతాయి కదా, ఇంకా అందుకని చెప్పి వాళ్ళు కూడా భయపడతారు. ఎప్పుడూ ఇదే అనమాట మా బాబుతో. మాకు ఇంటి దగ్గర చెప్పేసి పంపిస్తాను, ఏడకు ఎలా పడితే అలా చేసేస్తారని చెప్పి. ఇక్కడ ఊ అంటాడనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అవి ఆ మిషన్ అవి పెట్టిన తర్వాత ఇంక ఏడుస్తాడు. ఇంకా మనం చెప్పినట్టు చేయడానికి ఫస్ట్ ఈడు ఉంటే వాళ్ళు చేస్తారు. ఇంకా ఈడు ఉండట్లేదని చెప్పి మొత్తం ఇంకా మా ఆయన తీపించేశారనమాట. ఈ గజనీ సినిమాలో సూర్య ఎలా చేస్తారు. నాకైతే వచ్చిన తర్వాత అదే అడిగాను అనమాట చాలాసేపు, ఏటి అలా చేస్తారు అలా చేస్తారని. ఇంక ఇక్కడైతే చూస్తున్నాయి కదా చూస్తున్నారు కదా రెండుని అసలు ఎంతసేపు అంటే ఇంక ఈ తరువాతే యాక్చువల్గా మా బాబు కూడా పట్టుకొని చిన్నదాన్ని పట్టుకొని చేయడం గట్రా చేశాడు. అది యాక్చువల్లీ రికార్డ్ అవ్వలేదన్నమాట. తర్వాత నేను చూసుకున్నాను, అసలు ఎంత మంచి క్లిప్పింగ్ మిస్ అయిపోయింది అనుకున్నాను. ఇంకా వాడి వెనకే అనమాట. అదైతే అసలు ఒక అరగంట సేపు కూడా ఇలానే మీద మీద పడిపోద్ది. ఇప్పుడు గోలు అవి ఉంటాయి కదా, కొద్దిగా మాకు గీరుకుంటాయి కూడా ఆ సరదాలోట. ఇంకా అలా అయితే అయిపోయింది. ఇంక ఇది వచ్చేసరికి మంగళవారం అనమాట. నేను ముందు చూపించిందంతా సండే రోజు, ఇంక ఇదంతా కూడా మంగళవారం అనమాట. మళ్ళీ ట్యూస్డే రోజు తీశాను. యాక్చువల్గా ఆ రోజు కూడా తీస్తాను అనుకోలేదు. ఈ చేపలు అయితే ఆ రోజు వండాను కదా సండే రోజు, ముందు క్లిప్పింగ్స్లో చూపించాను. ఇంకా చేపల్లోనే ఒక ఫోర్ ముక్కలు ఇలా ఉంచేసాను అనమాట.
ఫ్రై లాగా ఏదైనా చేద్దామని చెప్పి ఇంకా ఆ రోజైతే మ్యారినేట్ చేసి పెట్టేశాను డీప్ ఫ్రీజర్లో. ఇంకా అప్పుడు చిన్న గ్రేవీలా దగ్గరకు వండేద్దాం, ఒక మధ్యాహ్నం లంచ్లోకి అయిపోద్దని చెప్పి ఇంక ఇలా అయితే వండుతున్నాను. నేను ఇంకా మట్టి కళాయిలో అయితే చేస్తున్నాను అనమాట. టేస్ట్ ఎక్సలెంట్గా వచ్చింది అసలు. ఇంకా సింపుల్గా చేస్తాను, ఎలా చేశాను అనేది అయితే ప్రాసెస్ చెప్పేస్తాను. నేను యాక్చువల్గా తీస్తాను అనుకోలేదు, అందుకని చెప్పి ఫస్ట్ నుంచి మొత్తం తీయలేదనమాట. ఇంకా కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్ర అయితే యాడ్ చేసుకున్నాను. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. దాన్ని కూడా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని టమాటోని అయితే ఒక రెండు టమాటోలు అనమాట, పెద్ద సైజు టమాటోలు ఒక రెండింటిని ఈ విధంగా ప్యూరీలా చేసేసి దీన్ని కూడా యాడ్ చేస్తాను. ఇంక ఇదైతే మనకు దగ్గరగా అయిపోవాలన్నమాట. ఆయిల్ ఇగోండి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఈ విధంగా దగ్గరగా అయిపోవాలి. ఇంకా మీరు ఇప్పుడే కావాలంటే పసుపు, కారం అవి అయితే వేసుకోవచ్చు. నేను యాక్చువల్గా అయితే చేపలు మ్యారినేట్ చేసి పెట్టాను కదా, అలానే తక్కువే కనుక ఒక నాలుగు ముక్కలే, ఇంకా అందుకని చెప్పి నేను ఇప్పుడైతే పసుపు కానీ ఇవేం యాడ్ చేయలేదు. అవి వేసిన తర్వాత చూసుకొని యాడ్ చేద్దామని చెప్పి. ఇంకా అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా చింతపండును కూడా కొద్దిగా నానబెట్టి పెట్టుకున్నాను. దాన్ని కూడా పిప్పదంతా తీసేసి ఆ జ్యూస్ని అయితే యాడ్ చేస్తాను. ఈ విధంగా దగ్గరగా కొద్దిగా వండుకుంటే భలే ఉందన్నమాట టేస్ట్ అయితే. ఇంకా ఈ విధంగా ఈ జ్యూస్ కూడా కొద్దిగా యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని ఇది మరగనివ్వాలి. అలానే పులుపు యాడ్ చేసాం కనుక కొద్దిగా పులుపు అడ్జస్ట్ అవ్వడం కోసం కొద్దిగా ఒక స్పూన్ వరకు ఇలా పంచదారను అయితే యాడ్ చేసుకోండి. నా దగ్గర యాక్చువల్గా బెల్లం లేదు, బెల్లం ఉంటే చిన్న ముక్క బెల్లమే యాడ్ చేసుకోండి. నా దగ్గర బెల్లం లేదు కనుక నేను ఇక్కడైతే ఒక టేబుల్ స్పూన్ వరకు పంచదారను అయితే యాడ్ చేస్తున్నాను. ఇది ఏం మనకు తీపికి ఏం రాదనమాట. మనం కొద్దిగా చింతపండు అది యాడ్ చేసాం, తక్కువ చేస్తున్నాం కదా కనుక పులుపునైతే అడ్జస్ట్ చేస్తుంది, మనకు తీపిలాగా ఏం అనిపించదు. ఇంకా అవి యాడ్ చేసేసి అది మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడైతే చేప ముక్కలను అయితే వేసేసాను. ఇది కొద్దిగా ఇదయిన తర్వాత నేను సాల్ట్ అవన్నీ కొద్దిగా యాడ్ చెయ్యాలి, కాకపోతే ఇవన్నీ వేసిన తర్వాత చేద్దాం, ఆల్రెడీ వేసి ఉన్నాను కదా మళ్ళీ ఎక్కువ తక్కువ అయిపోద్ది అని చెప్పి పసుపు అదంతా ఏం యాడ్ చేయలేదనమాట ఫస్ట్, సాల్ట్ కానీ కారాలు ఇవన్నీ. ఇంకా తర్వాత ఇది కొద్దిగా మరిగేటప్పుడు నేను కొద్ది కొద్దిగా పసుపు అలానే కారం ఇవన్నీ మళ్ళీ యాడ్ చేశాను. ఇంకా ఈ విధంగా ఆ చారు అదంతా ఈ విధంగా మరిగేటప్పుడు నేను ఆల్రెడీ పసుపు అది వేసి పెట్టాను కదా, కారం సాల్ట్ అంతా కూడా ముక్కలకి, ఇంకా అదంతా ఇదవుతుంది కనుక అప్పుడు టేస్ట్ అది చూసుకొని వేద్దామని చెప్పి ఇంక ఇది ఈ విధంగా మరిగేటప్పుడు టేస్ట్ అది చెక్ చేసుకున్నాను. నా సాల్ట్ అదంతా అయితే పడుతుంది, ఎందుకంటే నేను కొద్దిగా యాడ్ చేశాను. అలానే ఇప్పుడు చింతపండు పులుసు అది యాడ్ చేశాను కదా, ఇంకా దానివల్ల సాల్ట్ అది వెయ్యాలి. ఇంకా నేను అన్నీ కూడా కొద్ది కొద్దిగా వేసాను అనమాట. పసుపు కొద్దిగా, అలానే కారం అయితే వేసాను. పులుపు అది యాడ్ చేశాను కనుక కొద్దిగా కారం పడుతుంది అని చెప్పి కారం అయితే ఒక టేబుల్ స్పూన్ అండ్ హాఫ్ వరకు అయితే వేసాను. సాల్ట్ కూడా వేసుకొని ఫైనల్గా గరం మసాలా ఉంటే గరం మసాలా, ఫిష్ మసాలా ఉంటే ఫిష్ది వేసుకోండి, లేకపోతే గరం మసాలా వేసుకొని కొత్తిమీర అది ఉంటే వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగా కుదిరిందనమాట. అలానే మట్టి కళాయిలో ఒకటి చేశాను కదా, ఇంకా దానివల్ల అలానే కొద్దిగా ఏదైనా ఎక్కువ ఉండేదానికంటే కూడా కొద్ది కొద్దిగా వండుకునేది టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా నేను ఈ చేప ముక్కలను అయితే ఫ్రై లాగా ఏదైనా చేసేద్దామని చెప్పి అయితే ఉంచాను. ఇంకా ఆ రోజు మంగళవారం సర్లే మధ్యాహ్నం మళ్ళీ రసము అన్నీ అయిపోతాయి గ్రేవీలాగా వండుకుంటే అని చెప్పి ఇంక ఇలా అయితే వండేసాను అనమాట. ఎక్కువేం ముక్కలను కూడా ఇచ్చేయట్లేదు, నార్మల్గా ఉడకనిస్తే సరిపోతుందనమాట. ఇవి చేపలు ఎక్కువ టైం ఏం తీసుకోదు, ఒక పది నిమిషాలు ఇలా ఉంటే సరిపోతుందనమాట సిమ్లో పెట్టుకొని. ఇంక మట్టి కళాయిలో ఏంటంటే టేస్ట్లు అవి బాగుంటాయి కానీ కొద్దిగా టైం పడుతుంది అది వేడయ్యి వంట ఇచ్చేసేసరికి. కానీ స్టార్టింగ్లో కొద్దిగా అనిపిస్తుంది కానీ అది మట్టి కళాయి వేడైన తర్వాత ఇంకా స్పీడ్ స్పీడ్గానే అవుతుంది అనమాట ప్రాసెస్ అంతా వంట కూడాని. నేను ఇంతకు ముందు అయితే ఎక్కువ యూజ్ చేసేదాన్ని మట్టి దీంట్లో వండడం అవంతా, అలా మళ్ళీ తగ్గించేసాను అనమాట. మళ్ళీ ఆ రోజు ఎందుకో వండాలనిపించి ఇలా అయితే వండాను. ఇంకా ఫైనల్గా గరం మసాలా అయితే వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీరని యాడ్ చేసుకోండి, బాగుంటుంది. నా దగ్గర అప్పుడైతే లేదనమాట, ఇంకా నేను యాడ్ చేయలేదు. స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇది మట్టిది కదా, మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు మనకు అలానే ఉడికినట్టు అయితే ఉంటుంది అనమాట, ఆ వేడి అది ఉంటుంది కనుక. ఇంకా వండిన తర్వాత అయితే వేరే దీంట్లోకి అయితే తీసేయండి, మట్టి దీంట్లో అయితే అలా ఉంచకూడదు. ఇంకా మేము అప్పుడు లంచ్ టైం అయిపోయింది, ఇంకా వెంటనే తినేసాం కూడాని. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. Thank you for watching.